సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురువారం తోటపల్లి గూడూరు మండలంలోని కొత్తపాలెం, చింతోపు, మల్లికార్జునపురం, ఇసుకపాలెం, తోటపల్లి గూడూరు గ్రామాల్లో పర్యటించి పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొత్తపాలెం గ్రామంలో స్థానిక సర్పంచ్ చేవూరు పద్మావతి, ఉప సర్పంచ్ సీరం శ్రీహరి, మాజీ సర్పంచ్ చేవూరు శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు. ఎమ్మెల్యే పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్థానిక సమస్యలను ఎమ్మెల్యేకి వారంతా వివరించారు. ఈ కార్యక్రమాలలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల పార్టీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, గోపిరెడ్డి వెంకటేశ్వర్లు, చుక్కపల్లి మల్లికార్జున నాయుడు, మద్దిన అశోక్, స్టేట్ మైనార్టీ నాయకులు అబూబకర్, చింతా సీతారామయ్య, సుమన్, పామంజీ దొరబాబు, కంజి సాయిరాం తదితర మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అందరికీ పింఛన్లు నాలుగు వేలు చేయటం, వికలాంగులకి ఆరు వేలు చేయటం, డయాలసిస్ పేషెంట్స్ వాళ్ళకి పదివేలు చేయటం, టోటల్గా బెడ్ రిడన్ మంచం ఎక్కిన కాలు చెయ్యి పనిచేయని వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వటం నిజంగా చాలా అద్భుతం. దాంట్లో ఈరోజు మొన్న ఏడు వేల రూపాయలు ఇచ్చాం, మూడు నెలల వెయ్యి వెయ్యి కలిపి ఇప్పుడు నాలుగు వేలు లెక్కనిస్తున్నాం. నేను అనుకోవటం దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్లు సంవత్సర నెలకి నెలకి రెండు వేల ఎనిమిది వందల కోట్లు, సంవత్సరానికి ముప్పై చిల్లర వేల కోట్లు. ఆషామాషి కాదు, పేదోళ్ళకి, వృద్ధులకి, వికలాంగులకి ఇంత పెద్ద ఎత్తున పెంచినేయటం. ఒకసారి దేశంలో పింఛన్ అనే దానికి ఒక రూపకల్పన ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు, అక్కడి నుంచి డెబ్బై ఐదు రూపాయలు, ఆడ నుంచి రెండు వందల రూపాయలు, ఆడ నుంచి రెండు వేల రూపాయలు చేసినాడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డికి ఐదు సంవత్సరాలు పట్టింది వెయ్యి రూపాయలు పెంచేదానికి. రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచాడు సంవత్సరానికి రెండు వందల యాభై. బాబు గారు వచ్చి ఒకసారి ఏడు వేలు ఇచ్చాడు, నెలకు నాలుగు వేల రూపాయలు చేసేసాడు. ఇది పెద్ద వాళ్ళకి ఆర్థిక ప్రయోజనం. అంటే వాళ్ళకి పని చేసుకోలేని వాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు, వికలాంగులు, వాళ్ళందరికీ ఆ జీవితంలో కొంచెం ప్రశాంతంగా బతికే వీలు కల్పించాడు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఒక రికార్డ్ బ్రేక్. ఇది బహుశా దేశంలో ఇంత పెద్ద ఎత్తున ఒకసారి ఏడు వేలు ఇచ్చిన వాళ్ళు ఎక్కడా లేదు. నాలుగు వేల రూపాయలు పర్మనెంట్ చేయటం, టోటల్ బెడ్ అయిన వాళ్ళకి పదిహేను వేలు చేయటం బహుశా దేశంలో ఎక్కడ ఉండుండదు. ఇది మేమందరం రాష్ట్ర మేము రాష్ట్ర ప్రజలందరి తరఫున, మా జిల్లా ప్రజలు, నియోజకవర్గం ప్రజలందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం.